సుఖంగా బతికేవాడు ధన్యుడని ఉందా చెప్పండి? ఏ బాధ కష్టం లేకుండా ఆ, సుఖంగా బ్రతికేవాడు చాలా ధన్యులు అనుకుంటారు. చాలా మంది అనుకుంటారు, వీళ్ళకేంటంటే ఇంత పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్నారు, ఆ, వీళ్ళకేంటి ఈ డబ్బు ఎక్కడ చూసినా చేతి నిండా డబ్బే ఉంది, వీళ్ళకేంటి ఏది అడుగు పట్టిన దానిలో బంగారం అయిపోతుంది, వీళ్ళు ఎంత ధన్యులు అనుకుంటాం. కానీ వాళ్ళకి ప- ప్రశాంతత ఉంటుందా? కుటుంబంలో నెమ్మది ఉంటుందా? సంతోషంగా బ్రతకగలరా? కానీ ఒక వ్యక్తి దేవుళ్ళు ఎదిగేటప్పుడు, ఆటుపోట్లు తగిలినప్పుడు, శ్రమలు బాధలు కలిగినప్పుడు, ఆ గుండెకు తగిలినటువంటి గాయాల్ని, ఆ దెబ్బల్ని ప్రభు సన్నిధిలో నిలబడి ప్రార్థన చేసినప్పుడు ఆ మనిషి ఒక స్ట్రాంగ్ గా రాటు తేలుతాడు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా వాటన్నిటిని ఎదుర్కోవడానికి ఒక ధైర్యాన్ని ఇస్తుంది దేవుని యొక్క సన్నిధి. అందుకనే శోధన వచ్చినప్పుడు సహించినప్పుడు ఏమవుతారంట?
ధన్యులు
ధన్యులు అవుతారు. ధన్యులు. దేవుడు ఒక ధన్యకరమైన జీవిత అనుభవంలోనికి దేవుడు మనను తీసుకుని వస్తాడు. సరే, ఎస్తేరు ఉపవాస ప్రార్థన నాకు వచ్చిన శోధన ఏంటి చెప్పండి?
ఇశ్రాయేలు యూదులందరినీ చంపేయాలని మరణ యూదులందరినీ చంపేయాలని
షూషను కోటలో ఉన్న యూదులందరినీ ఒకే ఒక రోజున చంపాలని హామాను కుట్రతో, సరే, వాళ్ళు ఆనాడు వాళ్ళు బ్రతుకుతున్నారు, దేవుని యొక్క ఆధారం చేసుకుని వాళ్ళు ఆ షూషను కోటలో ఉన్నారు. అలాంటి వారిని ఒకే ఒక రోజున అంతం చేయాలని హామాను కుట్ర పన్ని రాజుగారికి కూడా రహస్యంగా తెలియకుండా అతని మీద, ఆ జనాంగం మీద ద్వేషం పెట్టుకుని ఒకే ఒక రోజున చంపాలని ప్రయత్నం చేశాడు. అయితే అక్కడ మరి మొర్దెకై అనేటువంటి ఆ ఎస్తేరు యొక్క పినతండ్రి కూడా అక్కడ ఉన్నాడు. అతన్ని కూడా
చంపాల
చంపాలని, ఎలా చంపాలనుకున్నాడు అతన్ని?
ఉరి ఉరి తీయాలి.
ఒక ఊరి కమ్మ ఒకటి ఆ ఇంటి ముందు పెట్టుకుని అతని కుటుంబం, అతని భార్య, ఆయన పిల్లలు అందరూ చూస్తుండగా పక్కపక్క నవ్వుతూ ఆయనకు ఉరి తీసి చంపాలనుకున్నాడు. సరే, కానీ ఒక ప్రార్థన, ఒక స్త్రీ ప్రార్థన, ఆమెకి ఈ విషయం అంతా తెలియజేయబడిన తర్వాత ఆమె దేవుని సన్నిధికి వెళ్ళింది. అప్పుడే రాజ్యానికి వచ్చింది, ఆ కొంతకాలం నడిపిస్తా ఉంది. ఇలా ఒక శోధన వచ్చింది. వెంటనే ఆమె ఏం చేసిందంటే ఆమె చుట్టూ ఉన్న తన చెలికత్తెలను కూడా ప్రార్థనలోకి నడిపించింది. నిజంగా వాళ్ళు అంత క్రితం ప్రార్థన చేసేవాళ్ళు కాదు, అంతగా రాయబడలేదు. కానీ కానీ వాళ్ళందరినీ ఒక ప్రార్థన వీరులుగా సిద్ధపరచుకుంది.
సరే, ఒక అద్భుతమైన కార్యం దేవుని చేత జరిగించాలని వారందరినీ కూడా సమకూర్చుకుని వారిని ప్రార్థన పరులుగా చేసి ఆమె ఎంత ప్రార్థన చేయాలో వీళ్ళు కూడా అంతగా వారిని మలిచిందని దేవుని బిడ్డలారా. అందుకనే ఒకరు ప్రార్థనా పరులైతే చుట్టూన్న వాళ్ళందరూ కూడా ప్రార్థనా పరులుగా మార్చబడతారు. ఒక ఇంట్లో ఒక భక్తి, సరైన భక్తిగా ఉంటే ఇల్లంతా ఇల్లంతా భక్తి వాతావరణం కనపడుతుంది. ఒక విశ్వాసి జీవితంలో బలమైన విశ్వాసం కలిగి ఉంటే కుటుంబంలో అందరూ కూడా ఆటోమేటిక్గా అదే విశ్వాసంలోకి వచ్చేస్తారు. ఒకరు సరైన విధంగా ఒక మంచి కనీసం అన్నపానాలు కూడా మానివేసి తన చెలికత్తెలను సమకూర్చుకొని ఆ నశించిపోయే ప్రజల కోసం, తన జనాంగం కోసం, తన ప్రజల కోసం ఉపవాసం ఉండి ఏం చేసిందంట? కన్నీరు కార్చి ప్రార్థన చేసింది. ఎన్ని రోజులండి? మూడే మూడు రోజులు. సరే, వాళ్ళ రాజ్యాన్ని తలకిందులు చేసేసి రాజుగారి యొక్క తాకీదు కానీ, రాజుగారి యొక్క శాసనాలు కానీ, పత్రికలు కానీ, రాజుగారి ముద్ర కానీ మొత్తం అన్ని తారుమారైపోయాయి. సరే, ఎంత అద్భుతంగా దేవుడు చేశాడంటే ఆ ఏ ఆ యూదులను చంపాలని హామాను కుట్ర చేశాడు, ఎవరి కోసమైతే మురి ఉరికంబం సిద్ధం చేశాడో తిరిగి ఏమైంది తెలుసా? అతనికే వచ్చేసింది. ఏ కుటుంబం అయితే చూసి ఆనందించాలనుకున్నారో ఆ కుటుంబమే ఉరి తీయబడినప్పుడు భయంకరమైనటువంటి వేదన పడుతుంది. ఒక మంచి వ్యక్తి మీద మంచి అభిప్రాయం లేకపోతే ఆ మనిషి ఎందుకు పైకి రావాలి, ఆ వ్యక్తిని ఎందుకు మంచిగా ఉండాలి అనేటువంటి చెడ్డ అభిప్రాయం ఎప్పుడైతే వస్తుందో ఖచ్చితంగా ఆ ఆ కుటుంబంలో శాంతి సమాధానం ఉండదు. దేవుని బిడ్డలు ఎలాగ ఎస్తేరు తన జనాంగాన్ని కాపాడుకుంది, తన పినతండ్రిని కాపాడుకుంది. తర్వాత ఈనాడు పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు ఇంతగా గొప్పగా చెప్పుకోవడానికి కారణం ఏంటంటే ఆమెలో ఉన్న ప్రార్థన జీవితం, ఆ ఉపవాసం, ఆమెలో ఉన్న నిరీక్షణ, ఆమెలో ఉన్న పట్టుదల, తన కుటుంబం కోసం ఆమెకున్న భారం, ఒక అద్భుతమైన స్త్రీగా ఎంచబడి. అలాగే దానియేలు కూడా ఎంత ప్రార్థన చేశాడు.